నమస్తే, Vannela టీవీకి స్వాగతం.
Anantapuram జిల్లా గుత్తి మోడల్ స్కూల్లో గురువారం ప్రిన్సిపల్ ఉష విద్యార్థులకు కిట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా model school chairman Pavan Kumar Yadav హాజరై విద్యార్థులకు కిట్లను పంపిణీ చేశారు. పవన్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్ అనే పథకంతో యూనిఫామ్, బెల్ట్, నోట్ బుక్స్, పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్స్, బ్యాగు, బూట్లు, సాక్స్లు, డిక్షనరీ కిట్లు ఉంటాయి. విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, విద్యార్థులు బాగా చదువుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క కిట్టు కోసం రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఖర్చు చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఉషా గారు, స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.